హలో అందరికీ hi friends, welcome to Vishnu Siri vlogs. ఈరోజు మ్యాటర్ ఏంటంటే చూస్తున్నారు కదా, కార్ షోరూంలో అయితే ఉన్నాం మనం. అంటే కారు షోరూంలో ఎందుకున్నారా అని చూస్తున్నారా? మీరు గెస్ చేయొచ్చు, గెస్ చేసే ఉంటారు. సో కొత్త కార్ అయితే తీసుకోబోతున్నాం మేము. కొత్త కార్ అయితే తీసుకోవాలి అని డిసైడ్ చేసుకున్నాం. <clears throat> So అందుకని కొత్త కార్ తీసుకుంటున్నాం. మేము తీసుకునే కార్ వచ్చేసి ఎంజీ యాస్టార్ అన్నమాట. చూస్తున్నారు కదా, ZS MG Astor ZS model అయితే తీసుకుంటున్నాం. అంటే యాస్టార్లో టాప్ ఎండ్ అయితే తీసుకుంటున్నాం మేము. సో ఇది వచ్చేసి మొత్తం టోటల్గా 80 ల్యాక్స్ చేంజ్ అయితే పడింది మాకైతే. సో 18 ల్యాక్స్ చేంజ్ అయితే పడింది మాకైతే. లోపల అయితే బీభత్సంగా ఉంది, అంతా కూడా సూపర్ అయితే మాకైతే బాగా నచ్చింది. సో సిరి మేడం ఉండి పక్క నుంచి అంతా వీడియో అయితే తీస్తుంది, ప్రతి ఒక్కటి కూడా అంతా వీడియో తీసి పెట్టింది. దీని లోపల మోడల్స్ కానీ టాప్ ఎండ్ అంటే టాప్ ఎండ్ మోడల్ అనమాట. ఎంజీ యాస్టార్లో టాప్ ఎండ్ మోడల్ అనమాట ఇది. అంటే ఇందులోనే హెక్టర్ కూడా ఉంది, అది హెక్టర్ ఇంకా బాగుంది, కాకపోతే ప్రైస్ కొంచెం ఎక్కువగా ఉంది. మనమైతే ఈ ప్రైస్లో అయితే తీసుకోవాలని ఫిక్స్ అయిపోయాం. సో అందుకని ఈ ప్రైస్లో అయితే తీసుకున్నాం. వైట్ కార్ అయితే ఆర్డర్ చేసాం, మనం బుక్ చేసాము. సో మేము బుక్ చేసిన తర్వాత అది ఈఎంఐలో అయితే తీసుకున్నాం, మేము స్పాట్ పేమెంట్ అయితే కాదు. కొంతమంది అంటున్నారు, మాకు తెలిసిన వాళ్ళ దగ్గర వాళ్ళు ఏమన్నారంటే, అంటే యూట్యూబ్ కంటిన్యూ చేస్తున్నారు కదా, యూట్యూబ్లో వచ్చిన డబ్బులతోటే మీరు ఇలా కొన్నారా అని చాలామంది అడుగుతున్నారు. సో మేమైతే ఈ మోడల్ అయితే దలుచుకున్నాము. సో నేను 1 మంత్ బ్యాకే ఇది బుక్ చేయడం అయితే జరిగింది. బుకింగ్ రేట్ అయితే 25,000 అయితే నేను అమౌంట్ పే చేసేసి ఈ కార్ అయితే మనం కలర్ ఏది కావాలి సార్ అని అడిగితే నాకు వైట్ అయితే అనుకున్నాను. సో రెడ్ ఇంకా కలర్స్ వేరే వేరే వేరియేషన్స్ కలర్స్ ఉన్నాయి కానీ సో అందులో అన్నిటికీ నాకు వైట్ అయితే కొంచెం బెటర్ ఫీలింగ్ అనిపించింది. సో ఎక్కడ ఏది తేడా లేకుండా సో వైట్ కలర్ అయితే నేను డిసైడ్ చేసుకున్నాను. అందులో మనకి చిన్న చిన్న మెటీరియల్స్ కూడా యాక్సరీస్ అన్నీ వస్తాయని చెప్పారు. సో ఇక్కడ చిన్నది అతికిచ్చారు చూసారా, ఇది ఇలాంటి యాక్సరీసే మనకి కింద మ్యాట్లు కానీ ఇవి వచ్చేవి కానీ అంతా కలిపేసి ఒక 15,000 అయితే అయ్యింది. దానికి మళ్ళీ ఎక్స్ట్రా అని చెప్పారు. పైన రిబ్బన్స్ అవి పెడుతున్నారు, అంటే పైన డిజైన్ అయితే చేసుకోవడానికి పైన డిజైన్ అంతా చేయాలి సార్, మా రెగ్యులారిటీ మాకు ఉండాలి. ఆ కేక్ కూడా కట్ చేస్తాం సార్, కేక్ కట్ చేసి మేము అంతా చేస్తామని చెప్పారు. సో మా అన్నయ్య వాళ్ళు అయితే లోపల ఖలేజా సినిమా పెట్టుకొని యూట్యూబ్లో చూస్తా కూర్చున్నారు. ఇంకా బయట ఏం పని లేదు కదా, వాళ్ళు రెడీ చేయాలి కదా, బండి రెడీ చేసిన తర్వాత మనం తర్వాత సంగతి చూద్దాంలే అని లోపల రిలాక్స్గా కూర్చొని మా చిన్నన్నయ్య పెద్దన్నయ్య ఇద్దరు కలిసి కూర్చొని రిలాక్స్గా టీవీ అయితే చూస్తున్నారు. నేనైతే బయట నుంచొని అంతా యాక్సరీస్ ఎలా బిగిస్తున్నారు, ఏదైనా అంటే ఏమన్నా కొరవ చేశారా లేదా అని మొత్తం చూసుకుంటాను ఉంచున్నాను నేనైతే. మనకైతే ఈ యాక్సరీస్లో ఇది మోరిస్ గ్యారేజెస్ అని ఒక పేరు కూడా వచ్చిందంట ఫ్రంట్, అది కూడా ఆ యాక్సరీస్లో కలిపి మొత్తం 15,000 అన్నారు. కింద మ్యాట్లు కానీ ముందు ఆ మోరిస్ గ్యారేజెస్ అని బ్రాండ్ కానీ లేకుంటే మనకి సైడ్లో ఇందాక చూపించాను కదా బ్లాక్ ఇవి అవి కానీ, పైన కవర్ కానీ, మనకి నెంబర్ ప్లేట్లు ఇవి కానీ, నెంబర్ ప్లేట్లు ప్లాస్టిక్ వస్తాయి కదా అవి కానీ, మొత్తం కలిపేసి వెనక బంపర్ ఒకటి. సో బంపర్స్ ఇవన్నీ కలిపేసి అన్నిటికీ 15,000 అని అన్నారు. సో ఎక్స్ట్రా పే చేయాల్సి వచ్చింది, అది కూడా పే చేసేసాను. సో అంతా బిగించిన తర్వాత మేము కేక్ కట్ చేయాలి సార్, కేక్ కట్ చేసిన తర్వాత మీరు తీసుకోవచ్చు అని ఫస్ట్ చెప్పారు మాకు రూమ్లోకి వచ్చేసి నేను కూర్చొని ఉంటే. సో కేక్ తెప్పించండి అంటే మా వాళ్ళంతా ఏమన్నారంటే కేక్ తినకూడదు కదా స్వామి, మాలేసి ఉన్నారు కదా, కేక్లో అయితే ఎగ్ కలుస్తుంది, అందుకని కేక్ తినకూడదు కదా అని అన్నారు. సో నేనేం చెప్పానంటే సరే కేక్ తెప్పించండి, కేక్ తెప్పించేసి కట్ చేస్తాము, తర్వాత స్టాఫ్ అందరికీ పనిచేసేయండి అని చెప్పాను. సో సరే సార్ నేను తెప్పిస్తామని చెప్పారు. సో సిరి మేడంకి అయితే కార్ అయితే సూపర్గా నచ్చేసిందంట. అంతా చూసింది, బయట లోపల అంతా మోడల్ అంతా కూడా చూసింది. మనకి పైన అయితే సన్ రూఫ్ వస్తుంది కదా, సన్ రూఫ్ ఓపెన్ అవుతుంది అన్నమాట వాయిస్ అసిస్టెంట్ తోటి. మనకి సన్ రూఫ్ అయితే అంతా ఓపెన్ అవుతుంది. చిన్న చిన్న మరకలు ఉన్నా కానీ నా ఫ్రెండ్ ఉన్నాడు పక్కన సాయిరామ్ స్వామి అని, సాయిరామ్ అని, ఆ స్వామి కూడా దగ్గరుండేసి అంతా క్లీన్ చేపిస్తూ అంతా నీట్గా చేయండి అని చేపిస్తున్నాడు. కాకపోతే వీళ్ళు ఏంటంటే కొంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు. సో షోరూంలో పనిచేసేవాళ్ళు లేరంట. సో మాకైతే కొంచెం క్లీన్ చేసేది అయితే కొంచెం తక్కువ మంది ఉన్నారు. సో వీళ్ళు క్లీన్ చేస్తుంటే అక్కడక్కడ క్లీన్ చేశారు, కార్ అయితే శుభ్రంగా అయితే చేయలేదు. సో దానికి మేము కొంచెం హట్ అయ్యాం. సిరి కూడా హట్ అయ్యి కొంచెం సేపు బీపీ రేజ్ అయింది. కింద అయితే ఎక్స్ట్రా వీలు కూడా ఉందన్నమాట దీనికి, సీట్ పైన కార్ కవర్ ఒకటి, కొన్ని యాక్సరీస్ అయితే చెప్పాను కదా ఇందాక, సో ఆ యాక్సరీస్ అని కూడా ఇచ్చేశారు. సో కార్ ఒకటి క్లీన్ చేయలేదు, సరిగ్గా తుడవలేదు అని కొంచెం సిరి మేడం అయితే కొంచెం సీరియస్ అయ్యింది. సో సరే వదిలేసేయండి మేడం, పనోళ్ళు లేరంటున్నారు కదా అని చెప్పేసి అతను చెప్పేసరికి సరే కూల్ అయింది. సో మేము that's finally ఇంకా ఓపెన్ చేయడానికి అయితే డిసైడ్ అయ్యాం.
तू कट के तू सपिडा
కట్ చేయి స్వామి, కట్ చేయి స్వామి, కేక్ కట్ చేయి.
బావ స్వామికి ఇచ్చేసి. ఓ స్వామి.
సో ఫ్రెండ్స్, కార్ అయితే బయటికి తీసుకొచ్చేసాం, అంతా కూడా అయిపోయిందని. బయటికి తీసుకొచ్చి ఇంటికి తీసుకెళ్లే ముందు ఏంటంటే కొంచెం కొబ్బరికాయ కొట్టేసి తీసుకెళ్దామని చెప్పారు. సో అందుకని అంతా దిష్టి తీసి ఆడ కర్పూరం అయితే వెలిగించి మా స్వామి అయితే, మా చిన్నన్నయ్య అయితే అంతా దిష్టి తీసి కొబ్బరికాయ అయితే కొట్టేశాడు. ఒక ఫోటో దిగాలి అన్నారు. ఇక్కడ లైటింగ్ అయితే సరిగ్గా లేదు, లైటింగ్ సరిగ్గా కనిపించకుండా నేను కార్ పక్కన నుంచొని ఒక ఫోటో కావాలి సార్ అన్నారు.
ఏం చేసామే, ఎలా ఉంది? వైట్ వైట్ మొత్తం ఫుల్ వైట్.
ఇక్కడ ఎంతో రాసింది.
కంపెనీ కార్ పేరు.
సి వైట్ అని ఉంది.
వైట్ అది మొత్తం వైటే.
సి వైట్ చూడండి, వైట్ ఉంది.
కారుది అది తాళం.
ఇదిగో, ఇదేమో తాళం వేసేది, ఇదేమో తాళం తీసేది.
కీ.
ఇదేంటిది?
రెండు ఒకటే స్వామి.
రెండు ఒకటేనా? రెండు ఎందుకు ఇచ్చినట్టు?
రెండు ఇస్తారు దేనికైనా.
ఒకటి పోతే ఇంకోటి.
ఎందుకు పోగొడతావు ఒకటి? ఏడవ వాడికంటే.
MG MG.
MG car.
MG అంటే ఏంది?
Star MG.
మారేస్ గ్యారేజెస్. మారేస్ గ్యారేజెస్.
కాసేపు ఉండాక మంచు తగ్గినాక తీసి ఎక్కుదు, సరేనా?
సో మీకు కార్ ఎలా తీసుకున్నాం అనేది చెప్పలేదు కదా. సో యూట్యూబ్ పేమెంట్ అని చాలామంది అన్నారు. సో కాదు, మా సొంత సేవింగ్స్ తోటి అయితే మేమైతే కారు తీసుకోవడం అయితే జరిగింది. ఓకేనా?